Hello guys, welcome back to our channel ammuanutales. ఈరోజు nimmakayapulihora ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. ముందుగా అయితే వేరుశనగుళ్ళు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, రైస్ ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకుని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. నేను 2 పెద్ద సైజు నిమ్మకాయలు పిండుకొని పక్కన పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం తీసుకున్న పోపు దినుసులన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. వేరుశనగలు అన్నది బాగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ ఫ్రై అవుతాయి. ఈ లోపల మనం రైస్ చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రైస్ తీసుకొని నిమ్మకాయ రసం మొత్తం వేసుకొని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి అక్కడక్కడ ఉండదు నిమ్మకాయ రసం అన్నది, మొత్తం రైస్ అంతా పడుతుంది. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని రైస్ వేసుకుని కలుపుకోవడమే అండి. ఈ రైస్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఎంతో ఈజీగా అయిపోయింది కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి, టిఫిన్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోద్దండి. ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే మేము చేసి పెడతాం. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching ammuanutales.